మనల్ని తన అమూల్య రక్తంతో వెల ఇచ్చి కొన్న యేసుక్రీస్తు నామంన శుభములు తెలుపుతూ సెప్టెంబర్ ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఈ శుక్రవారపు దినము కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము యాకోబు రాసిన గ్రంథము ఐదవ అధ్యాయము పదహారవ వచనము. మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ లోకంలో యేసయ్య తప్ప పాపము చేయని వారు ఒక్కరునూ లేరు. ఆయన శిలువపై మన పాపములను భరించారు, కానీ పాపము ఆయనను తాకలేదు. అందుకే బైబిల్ చెప్పునది ఏమనగా, మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, తదుపరి మీరు నీతిమంతులుగా మార్చబడతారు. అప్పుడు మీ విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. అయితే ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే. వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను. ఆసక్తితో ఆశ కలిగి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఏదైనా ఇచ్చే మన తండ్రి యేసయ్య. అట్టి రీతిగా జవాబులను పొందాలని కోరుకుంటూ సువార్త పరిచర్యలో మీ సహోదరి. దేవుడు తన దీవెనల వర్షం కుమ్మరించి స్వస్థతలతో ఆత్మఫలాలతో సంరక్షించునుగాక. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.